హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లడ్డు పైన ప్రాంక్ చేస్తున్నాం. ప్రాంక్ పేరు ఏంటంటే లడ్డు పైన గుడ్డు prank.
A few moments later.
Red dance ఆడదామా లడ్డు?
ఆడదాం.
Thank you.
ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
ఏం జరిగింది నాకిప్పుడే తెలియాలి.
లాస్ట్ వీడియోలో అక్క నా పైన బెలూన్ ప్రాంక్ చేసింది. ఇప్పుడు అక్క పైన ఏదో చలో నడు.
అక్క నేను బెలూన్ ఇట్లా పైన పట్టుకుంటా, నువ్వు నెత్తితోని టచ్ చేయాలి. ఒకవేళ టచ్ చేస్తే నువ్వు విన్ను, లేకపోతే నేను విన్ను.
ఇప్పుడు నేను అవుట్, నువ్వు.
భారీ గ్రహశకలం భూమి వైపు దూసుకొస్తోందని ఇస్రో చీఫ్ సోమనాథ్ తెలిపారు.
మేము ప్రాంక్ చేద్దామని అనుకుని మళ్ళీ నా పైన రిటర్న్ ప్రాంక్ అయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చేద్దాం.
Okay okay okay.
Hi friends, ఇప్పుడు లడ్డు పైన టీ ప్రాంక్ చేస్తున్నాం. చాలు వచ్చేసేయండి. లడ్డు ఇంకోటి.
చప్పట్లు. కుర్రోయ్,
ఏదో తేడాగా ఉందండి.
వీడేంటి మరి ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు?
లడ్డు బెలూన్ గేమ్ ఆడదామా? రా ఆడు. ఫస్ట్ ఇట్లా పెడదాం, నేను కొడతా, తర్వాత నువ్వు కొట్టాలి, ఓకేనా? పట్టుకో, నువ్వు పట్టుకో. ఇప్పుడు నువ్వు టూ టైమ్స్.
అరే బి ట్వంటీ టూ.
అది
అది
కాపాడండి నన్ను.
ఈయనకి ఈడు ముఖానికి పెళ్ళి అవుతుందా?
మమ్మీకే నాకెందుకు కాదు, మమ్మీకే నాకెందుకు కాదు.
బాగా ఎక్కువైంది దీనికి, మాటలు ఎక్కువ వస్తున్నాయి.
వందనాలమ్మా అమ్మా.
లడ్డు డూప్లికేట్ నోటా ఒరిజినల్ నోటా?
ఇక్కడి ఇగో ఒరిజినలే. ఇగో బిర్యానీ, ఐస్ క్రీమ్, స్ప్రైట్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అయ్యో.
అమ్ములు ఏమంటావు? నేనేమన్నా నేనేమన్నా అన్నా అనుకో, నువ్వు ఏడుస్తావు, నువ్వు ఏడుస్తావు.
No no no.
ఎవరో ఫోన్ చేశారు, కట్టాయే.
అత్త నీ దగ్గర రెండు ఫోన్లు ఉన్నాయి కదా, నాకు ఒక ఫోన్ ఇచ్చేయి.
నా దగ్గర రెండు ఫోన్లు? నా దగ్గర రెండు ఫోన్లు ఎక్కడివి?
ఇందాక నీకు ఒక ఫోన్ వచ్చింది కదా.
అవును.
అయితే ఈ ఫోన్ నాకు ఇచ్చి ఆ ఫోన్ నువ్వు తీసుకో.
ఏంటి బాబు అన్న?
ఈ ఫోన్ నాకు ఇచ్చి ఆ ఫోన్ నువ్వు తీసుకో. ఫోన్ దొరికింది, ఫోన్ దొరికింది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఫోన్ దొరికే ఫోన్ దొరికే ఆహా ఓహో అత్తమ్మకము బిత్తిరాయనంట టంట. ఫోన్ దొరికే ఫోన్ దొరికే ఆహా ఓహో అత్తమ్మకము బిత్తిరాయనంట టంట. మీ చిగుర్లలో జీవమంటుందా?
అవును.
అయితే మాకు ఇచ్చే మేము తింటాం, అయితే మాకు ఇచ్చే మేము తింటాం.
ఏమనలే తెలుసా శాతాగాని కొడుకులు.
చాలా అమాయకం సార్, నాకేం తెలియదు.
కానీ నీకోసం చైన్ తెచ్చిన, తీసుకో అక్క.
డాడీ మళ్ళీ దాగొచ్చిండే.
తీసుకుంటా తీసుకోలేకపోతే డాడీకి ఏం చెప్తున్నా? తీసుకుంటా తీసుకోలేకపోతే డాడీకి ఏం చెప్తున్నా? అక్క వాటర్ తీసుకురా.
అరే ఈడన్నీ నాకే చెప్తాడు. పోలాడు నువ్వే తీసుకపో, నేను దేను.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అక్క ప్లీజ్ అక్క తీసుకురా అక్క వాటర్. అక్క తీసుకురా అక్క ప్లీజ్ అక్క.
అరే
పట్టు ఏందక్క ఎండ తీసుకొచ్చినావు? ఎట్లా కదా గ్లాస్ ఏది?
బర్రెల గ్లాస్తో దానికి రాదు, అది ఇట్లనే రాదు. ఈ బర్రె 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 బర్రె.
అరే ఏమైంది, ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేస్తున్నా? నేను హాస్పిటల్లో నుండి తర్వాత చేస్తా.
అసలు ఏమైంది?
మా పిన్ని వాళ్ళ కూతురు కనీసం మాట్లాడలేకపోతుంది, నడవలేకపోతుంది.
అసలు ప్రాబ్లం ఏందంట?
ఏమో నేను నాకు అసలు ఏం అర్థమైతలేదు. గంట ముందే పుట్టిందంట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
గంట ముందే పుట్టిందంట.
వావ్, ఐస్ క్రీమ్ ఎంత బాగుంది.
ఎందుకు కనబడుతుంది కానీ నాన్నరా మీ నర్మండి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఏం ఈ పొలంలో కనిపించలేదు.
మీకు ఊపనికి రాకొచ్చింది, నేను ఊపి చూపిస్తా.
ఇలాంటి కొడుకులని మన తెలుసా, శాతాగాని కొడుకులు.
ఇప్పుడు నేను ఊపుతా, వేరే లెవెల్ ఉంటది.
లడ్డు నీకు ఒక మ్యాజిక్ చూపిస్తా, నేను ఇట్లా వేసి అట్లకి.
సరే. ఏం చేస్తున్నావు?
మ్యాజిక్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అక్క నీకు పైన ఒకటి చూపిస్తారా? పైన ఒకటి ఉంది, నీకు చూపిస్తా.
Perfect.
Hello there.
అరే అరే చేతి.
Oh no!
చూడు చేతులు ఏం పెట్టావు?
లడ్డు మనం ఒక గేమ్ ఆడదామా?
ఏం game?
Hands up.
A few moments later.
పడ్డావా నా కొడుకా, పడ్డావా?
నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
నీకుంది నీకుంది నా కొడుకా.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఐస్ క్రీమ్లో మిర్చి గింజలు వేసి లడ్డుకి తినిపిద్దాం.
A few moments later.
Laddu మనం ఐస్ క్రీమ్ ఛాలెంజ్ పెట్టుకుందామా? ఎవరు ఫాస్ట్గా తింటారు? నీకు.
మండుతున్నట్టుంది.
ఈ దెబ్బ చెత్రా కొడుకు, దాన్న కొడుకు.